ఏం చేద్దాం ఎస్పీ గారు? సీల్ చేద్దామా, helmet పెట్టిద్దామా?
నువ్వు కూర్చో, అట్లా కూర్చో. వాళ్ళ మమ్మీని అడుగుదాం సార్, వాళ్ళ అమ్మని అడుగుదాం.
helmet ఇస్తే ఎగ్జామ్షన్ ఇద్దాం.
అమ్మకు ఫోన్ చేసి ఇవ్వాలి, లేకపోతే బండి రాదు.
మినిస్టర్ మేడం అని చెప్పు.
నేను చెప్తాను. హలో అమ్మా, నేను మినిస్టర్ సవితమ్మని మాట్లాడుతున్నానమ్మా. బాగున్నారా? బండి మీరు మంచి బండి కొనిచ్చినారు. ఎంత పడింది తల్లి? రెండున్నర లక్ష పెట్టి బైక్ కొనిచ్చినావు, చాలా సంతోషం. మరి కష్టపడి బైక్ కొనిచ్చినావు. మీ అబ్బాయి ఏమో helmet పెట్టుకోకుండా బండి తోలుతా ఉన్నాడు. ఏం చేద్దామంటావు? అవునమ్మా, ఓకే, బండి ఏమో కొనిచ్చావు తల్లి, నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి, నీ కొడుకు గౌరవంగా ఉండాలని బండి కొనిచ్చావు. బండి బయటికి తీసేటప్పుడు నీ కొడుకు helmet పెట్టుకొని బయటకు వచ్చే బాధ్యత నీదే. నీ కొడుకు ఆరోగ్యం కోసం చెప్తున్నాం. ఆ ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పావు కాబట్టి బండి పంపిస్తాం, కొత్త బండి. మళ్ళీ మళ్ళీ నీ కొడుకు ఎక్కడ helmet పెట్టుకోకుండా బండి తోలితే బండి ఇంటికి రాదు. ఇప్పుడు ఇప్పుడు మేమే helmet పంపి పెట్టి పంపిస్తాం మీ అబ్బాయికి, ఓకేనా? ఓకే, ఏం సారీ వద్దు, జాగ్రత్త. ఓకే అమ్మా, thank you.
ఏం ఏంటి నీ పేరు? సాయి. సాయి, helmet వేసుకోవాలా? అంటే ఏం పాడవు దీన్ని దిగిన తర్వాత నువ్వు
నువ్వు కూడా వెనకున్న కూడా helmet పెట్టుకోవాలి.
యాక్చువల్ నువ్వు కూడా helmet పెట్టుకోవాలి. మీ హెయిర్ స్టైల్ ఏం పాడవు, తీసా దూకోండి.
కూర్చో. మనం బాగుంటే
మంది మేడం ఈరోజు మేడం ఇచ్చారు. కలెక్టర్ సార్ రోజు జరుగుతుంది కలెక్టర్. అది గుర్తు లైఫ్ లో గుర్తు పెట్టుకొని helmet లేకుండా బండి ఎక్కడ
మీరు యూత్ అంతా కూర్చొని మాట్లాడుకొని డిస్కషన్ జరగాలి. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి, మా కోసం కాదు ఇది, మీకోసం. మీ తల్లిదండ్రులు కష్టపడి బండి కొనిచ్చారు, మీరు బాగుండాలని.
అంటే ఇది డిసిప్లిన్. మన అందరం ఇండియన్ సిటిజన్స్, మనందరం డిసిప్లిన్ గా ఉండాలి రోడ్ సేఫ్టీ విషయంలో.
అర్థమైందా? మీ సేఫ్టీ కోసమే ఇది.